పిఠాపురం నియోజకవర్గం అన్నది ఒక శిరోభారంగా మారటము, పవన్ కళ్యాణ్ అక్కడ ఫోకస్ చేయాల్సి రావడం ఒక విచిత్రమైన పరిస్థితి. మన పిఠాపురంలో వాళ్ళు పెట్టిన జయకేతనం సభ, ఆ సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలు సృష్టించిన వాటితో ఆ రచ్చ లేకపోతే రభస రావటము, వర్మ ఆ వర్మ ఈ వర్మ ఆ వర్మ అక్కడ మాట్లాడినటువంటి తీరుతో కొంత అసంతృప్తి ఖచ్చితంగా నాగబాబు మాట్లాడింది అంత లౌక్యంగా లేదు. రెండోది అనవసరంగా ఉన్నవాళ్ళని మేమే ఎవరు ఎవరైనా కానీ లేని వాళ్ళని కూడా మీరు కూడా మా వాళ్ళే అంటారు కానీ మేము ఒక్కరినే మీరు లేరు అని అనకూడదు.
అవును.
ఆ ఊర్లోకి వెళ్ళి బయట నుంచి వెళ్ళి పోటీ చేసి అందువల్ల పిఠాపురంలో కొంచెం కం ప్రకంపనలు అయితే దాని తర్వాత వచ్చాయి. వర్మ వెనక్కి అయితే తగ్గలేదు. వర్మ ఇంతవరకు తగ్గేదే లేదని ఆయన ఏదో తగ్గి ఒక అడుగు వెనక్కి వేసినట్టు, లేకపోతే ఏదైనా పవన్ కళ్యాణ్ నాగబాబే నాకు సర్వస్వం, నేను వాళ్ళ అడుగుజాడల్లోనే నడుస్తాను అని ఇట్లాంటివి ఆయన ఏం చేయలేదు. అప్పుడప్పుడు తన అనుచరులతో కలుస్తున్నాడు, కనిపిస్తున్నాడు. ప్రజలే నా బలం అంటున్నాడు. ప్రజలే నా బలం అన్నప్పుడు జనసేన ఇంకోటో కాదు, ప్రజలే నా సేన అని, జనసేన మీది ప్రజాసేన నాది అనే ఒక సంకేతం పిఠాపురం వరకు. తెలుగుదేశం అధిష్టానం కూడా వర్మను విమర్శిస్తున్నట్టు ఖండిస్తున్నట్టు ఏమీ ఏం చేయలేదు వాళ్ళు.
అవును.
కాబట్టి తెలుగుదేశం నాయకత్వం కూడా కొంచెం అసంతృప్తి చెందింది అక్కడ అలా మాట్లాడటంతో. సో ఇప్పుడు దీన్ని డ్యామేజ్ లిమిటేషన్ చేసుకోవాలి కదా, నష్ట నివారణ చర్యలు చేపట్టాలి. దానికి తోడు కొన్ని ఘటనలు కూడా జరిగాయి అక్కడ, చిన్నవి పెద్దవి. ఈ జరగడంతో శాంతి భద్రతల సమస్య వచ్చింది. ఇక్కడ ఈరోజు మీడియాలో చూస్తే బహుశా తెలుగుదేశం వాళ్ళ యాంగిల్ ప్రొజెక్ట్ చేసి ఉంటారు. ఈ పిఠాపురంలోనే కదా మొదటిసారి మా హోంమంత్రిని పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు. రాష్ట్రం అంతటా హోమ శాంతి భద్రతలు వాటి మీద మీరు కామెంట్స్ చేశారు, తిరుపతి వెళ్ళి అక్కడ ఇక్కడ మాట్లాడారు. మీ పిఠాపురంలోనే ఈ ఘటనలు జరుగుతుంటే ఏం చేస్తారు జనసేన వాళ్ళని ఒక చిన్న కౌంటర్. అది శ్రీనివాస్కు ఈయనక, ఉదయ్ శ్రీనివాస్కి ఈయనక, లేకపోతే నానాజీ పంతం నానాజీకి ఇంకొకరిగా, ఇదంతా వేరే సమస్య. కానీ గోదావరి సీమలో ఉన్నటువంటి పరస్పర వైరుధ్యాలు వీటికి పిఠాపురం కేంద్రంగా తయారైనట్టు కనిపిస్తుంది. దానికోసం పవన్ కళ్యాణ్ అక్కడ సమీక్ష ఈ నాలుగు పోలీస్ స్టేషన్లలో ఏమేమి ఉందనేది తెప్పించటం. రెండవది అసలు చాలా విజిలెంట్గా ఉండాలి, ఇక్కడ ఏం జరిగినా కానీ మనకు మొత్తంగా మన మాటలు మనకు రివర్స్ కొడతాయనే ఒక స్పృహ కూడా చూపిస్తున్నారు అంటారు.
అవును.
మూడోది ఎలా మళ్ళీ అక్కడ ఈ అంతకుముందు ఒకసారి ఇలాంటి పరిస్థితి వస్తే ఈ నాగబాబే వెళ్ళి కూర్చోబెట్టి అందరితో ఒక చేశారు. ఇప్పుడేమో ఆయననే ఇక్కడ సమస్య అయ్యారు. దీన్ని ఎలా పరిష్కరిస్తారు, మళ్ళీ ఎలాంటి ఈవెంటో లేకపోతే కంటెంటో ఏదో ఒకటి తీసుకొని వచ్చి మళ్ళీ పిఠాపురంలో శాంతి మంత్రం, మళ్ళీ అక్కడ ఏదో సంధి ఇలాంటివి ఏవో చేయాలని ఒక ఆలోచన ఉన్నట్టుగా ఉంది. ఇవన్నీ బహుశా దానికి కావచ్చు. ఏదైనా పథకమో ఏదో తీసుకొని వచ్చి మళ్ళీ ఒకసారి పిఠాపురం వెళ్ళి follow up action, patch up action, follow up cum patch up action.
అవును. ఈ ఇంటెలిజెన్స్ నివేదిక ఏమై ఉంటుంది సార్? ఒక పిఠాపురం లాంటి నియోజకవర్గంలో ఇంటెలిజెన్స్ నివేదిక తెప్పించుకోవడంలో
అంటే రెండు విషయాలు బహుశా తెలుగుదేశం వాళ్ళు కొన్ని కావాలని చేస్తున్నారు, ఇట్లాంటివి డెఫినెట్గా వీళ్ళిద్దరి మధ్యలో తేడాలు ఉపయోగించుకోవాలని వైసీపీ వాళ్ళు లేకపోతే ప్రత్యర్థులు ప్రయత్నించడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. కాబట్టి బహుశా వర్మ గురించి మీడియాలో అదే పనిగా వస్తున్నాయని నిజమా, దీనివల్ల మనకి ఏ మేరకు దీని ప్రభావం ఉంటుంది, ఇట్లాంటివి చేసే అవకాశం ఉంది. ఇంకొన్ని ఇతర సాధారణ శాంతి భద్రతల సమస్యలు ఉన్నవి ఉన్నాయి. ఇంకోటి కూడా మీరు గమనిస్తే ఈ సనాతనత్వము, మత రాజకీయాలు, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మీకు రాజమండ్రిలో అతను ప్రవీణ్, పాస్టర్ ప్రవీణ్ మృతి మృతి దాని మీద వస్తున్న అలజడి చూసిన తర్వాత ఒకటైతే అర్థమైంది కదా, Communal situation is pretty sensitive in Andhra Pradesh also.
పాస్టర్ ప్రవీణ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా మత సంబంధాల సమస్య సున్నితంగానే ఉంది అనే విషయం అర్థమైంది. ఒక అప్పుడెప్పుడో ఒకసారి అంతర్వేదో లేకపోతే ఇంకో రామ తీర్థమో అంటే అనుకున్నది కాస్త మీరు తిరుపతిలో వరుసగా రెండు మూడు ఘటనలు, అది అయిన తర్వాత ఇక్కడ అచ్చంగా ప్రాణానికి సంబంధించింది, మూడవది వక్ఫ్ బోర్డు, ఆ సమస్యలు ఎలాగో అవి నడుస్తూనే ఉన్నాయి.
అవును
నిన్ననే ఇఫ్తార్ జగన్ కూడా ఇచ్చాడు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంది.
అవును
కాబట్టి మత సంబంధాలు అన్నప్పుడు కూడా బహుశా ఇంటెలిజెన్స్ నివేదికలు ఆ కోణంలో కూడా తెచ్చే అవకాశం ఉంది. ఇంకా నాలుగోది, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా పవన్ కళ్యాణ్ గురించి కేంద్ర హోంశాఖ ఆరాలు తీసింది, లేకపోతే ఆయన కోసం ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు చేశారు అది ఇదని. ఇంటెలిజెన్స్ నివేదిక అన్నప్పుడు ఆయన నియోజకవర్గం కాబట్టి ఆయన అక్కడికి పర్యటనలు ఇలాంటివి చేసినప్పుడు అవి ఎలా ఉంటాయని తెలుసుకునే అవకాశం కూడా ఉంది. మొన్న వాళ్ళ సభ జరిగినప్పుడు కూడా నేరుగా ఢిల్లీ నుంచి వీటన్నిటిని కూడా తెలుసుకున్నారని వాటి మీద చర్చ కూడా నిజానికి జాతీయ చర్చగా మారింది ఆయన వ్యాఖ్యల వల్ల.
అవును
అందువల్ల జాతీయ దృష్టిని కూడా ఆకర్షిస్తున్నటువంటి స్థానం కావటం వల్ల మరింత సహజంగా మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఇటువైపు మీరు ఆకర్షించారంటే అటువైపు ఎలిమెంట్స్ కూడా వస్తాయి.
అవును.
కాబట్టి ఇంటెలిజెన్స్ పెంచుకునే ఒక అవకాశం తప్పకుండా అవసరం చాలా వస్తుంది, అదే జరుగుతుండొచ్చు.
సో పీపుల్ మైండ్ సెట్ కూడా తెలుసుకుండే విధంగా ఉంటుంది కదా.
ఖచ్చితంగా వీటి మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, మనం మాట్లాడింది మంచిది అనవ ఖచ్చితంగా సగటు మనుషులు ఎవరైనా ఎందుకు అలా నెగిటివ్గా మాట్లాడాలి, నెగిటివ్ రియాక్షన్, నెగిటివిటీ యొక్క ఇంపాక్ట్ ఎంత అని అధ్యయనం చేయాల్సిన, తెలుసుకోవాల్సిన ఒక ఆవశ్యకత కూడా వస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో, మీడియాలో స్థానిక అభిప్రాయాలు మైకులు పెట్టి చెప్పించుకోవడాలు ఇట్లాంటివి కొన్ని జరిగాయి. ప్రజలు ఏదైనా కానీ స్థానిక అంశాల మీద కాకుండా వివాదాలు ఎందుకు పెంచుకుంటున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనే ఒక ఫీలింగ్ కూడా ఒకటి వచ్చింది. సో ఇది how deep it is, ఇది ఎంత లోతుగా ఉంది భావం అని తెలుసుకోవడానికి కూడా బహుశా ఉన్నత స్థాయి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తను రావడానికి ముందు, ఇప్పుడు ఒకటే కదా హీరో రావడానికి ముందు సెట్టింగులు, స్టోరీలు, పంచ్ లైన్లు అన్నీ అవుతాయి కదా. అదంతా అయిన తర్వాత లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అని లాస్ట్ పంచ్కు రావడానికి ముందు ఇదంతా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది పిఠాపురం విషయం. అంటే ఒకటైతే నిజం కదా, పవన్ కళ్యాణ్ దృష్టిని పిఠాపురానికి పరిమితం చేయటం, అక్కడ డైవర్ట్ చేయగలగటం అన్నది అది రాజకీయంగా కోరి తెచ్చుకున్న ఒక పరిస్థితి.
సార్ కుప్పం.
అన్ని చోట్ల ఇతర చోట్ల పెంచాల్సింది పోయి అది స్వతహాగా వైఎస్ జనసేన నియోజకవర్గం కాదు కదా, అదో అదొక పెద్ద సమస్య.
అవును
రాజకీయ నాయకులకు సొంత నియోజకవర్గాలు, ఇది నా అడ్డా అంటారే, పిఠాపురం అడ్డా అన్నప్పటికీ కూడా అడ్డా కాదు, అడ్డాలు ఉన్నాయని తెలుసు వాళ్ళకు కూడా. సో ఈ అడ్డాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా కావచ్చు ఇక్కడ.
సార్, కుప్పం పరిస్థితి?
పిఠాపురం కుప్పం అనేది ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు నిజానికి అంత సీనియర్ నాయకుడు, ఏ ఏడెనిమిది సార్లు గెలిచిన వ్యక్తి ఎంత ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారంటే చాలా ఆశ్చర్యం కలిగేటంత. భువనేశ్వరి కూడా వెళ్తున్నారు తరచూ. అంతకుముందు కూడా ఆమె దత్తత తీసుకున్నట్టుగా మందుల షాపులు, తర్వాత వైద్య శిబిరాలు ఇలాంటివి పెట్టారు. ఆమె మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్తున్నట్టున్నారు ఒకటి రెండు రోజుల్లో. ఏ కోణం దాంట్లో ఉంది అన్న విషయం పక్కన పెడితే మీరు గుర్తు చేసుకుంటే వర్మ, వైసీపీ వాళ్ళు కుప్పం మీద చాలా ఫోకస్ పెట్టారు. అసలు చంద్రబాబు నాయుడు దాన్ని మండల కేంద్రం చేయమని మమ్మల్ని అడగటం ఏంటి అన్నారు. అలాగే ఆయన చంద్రమౌళి అయ్యే మాజీ ఐఏఎస్ కుమారుడు భరత్ను మీరు గెలిపి ఎమ్మెల్సీని చేసి పోటీ పెట్టి మీరు గెలిపిస్తే మంత్రిని చేస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ పెట్టాడు. సో జగన్ మిగతా చోట్ల ఒక ఎత్తు అయితే కుప్పం ఒక ఎత్తు అని చెప్పి చంద్రబాబు అక్కడికి రాడు అన్న అంశాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఆఖరుకు నారావారిపల్లిలో కూడా వైసీపీ వాళ్ళు గెలిచారని చెప్పి.
అవును.
సో ఏమైందంటే ఎప్పుడో చుట్ట ఒక ఏడాదిలో రెండు మూడు సార్లు వస్తే చాలు అనుకునే చంద్రబాబు నాయుడు ఏడాదిలో ఐదారు సార్లు వెళ్ళే వెళ్ళాల్సిన పరిస్థితి అక్కడ కల్పించారు.
అసలు ఎన్నికల ముందు అయితే ఈ స్లోగనే why not కుప్పం కదా.
ఎన్ని why not Kuppam అని కూడా వీళ్ళు స్లోగన్ ఇచ్చారు. సో కుప్పంతో ఒక విధమైన మైండ్ గేమ్ చాలా పెద్ద ఎత్తున ఆడారు. సో ఈ మైండ్ గేమ్ ప్రభావాన్ని ఎట్లయినా they politicians can't take chances కదా. చంద్రబాబు నాయుడే కాకుండా ఆయన మొత్తం కుటుంబం అంతా అక్కడ ఫోకస్ చేసి దాన్ని కాపాడుకొని పోయిన గతసారి కంటే కొద్దిగా రెండు మూడు వేల ఎక్కువ మెజారిటీతో ఆయన బయటపడ్డారు. ఇప్పుడు భరత్ ఎవరికి పెద్దగా పలకట్లేదు, అంతగా అంత ఆసక్తి కూడా చూపించట్లేదు. ఆ కుప్పం నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు వాళ్ళు అంతగా అందుబాటులో ఉండట్లేదు. అంటే ఇంక ఎలాగో చంద్రబాబు మళ్ళీ వచ్చాడు ఆయనే చూసుకుంటారనే ఒక ఇది కూడా వచ్చినట్టుంది. సో ఈ పరిస్థితుల్లో చంద్రబాబు అక్కడ దాన్ని ఇంకా శాశ్వతం చేసుకోవాలని అంతకుముందే ఇల్లు మా నివాసం మార్చుకోవడానికి చేశారు.
అవును
దాని మీద స్థానికంగా పెట్టడము, పథకాలు ప్రకటించడము, అలాగే భువనేశ్వరి గారు ఒకటి రెండు సార్లు తిరగటము, ఇదంతా అంటే పిఠాపురంది ఒక విధమైతే, పిఠాపురం ఏమో మొదటిసారి గెలిచి దాన్ని మళ్ళీ ఆ చిక్కులు రాకుండా చూసుకోవడం పవన్ సవాలు.
అవును.
రెండో, తెలుగుదేశం ఎంత వెల్ ఎస్టాబ్లిష్డ్ లాంగ్ స్టాండింగ్ పార్టీయో జనసేన ఇంకా అది కాదు కదా, పదేళ్ళు అయిందన్నమాట నిజమే, కానీ సీరియస్ పాలిటిక్స్ ఇప్పుడు మొదలవుతున్నాయి.
అవును.
కాబట్టి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా, అంటే సీఎం, డిప్యూటీ సీఎంలు కూడా సొంత స్థానాలు, సొంత వీటిని భద్రం చేసుకునేటటువంటి పరిస్థితిలో గట్టిగా ఉన్నట్టుగా ఉంది. చంద్రబాబు కొంచెం మెరుగ్గా ఉన్నారు. అంటే అంతకుముందు ఆ జరిగిన దాడితో పోలిస్తే ఆయన దాడిని తట్టుకొని తన కోట నిలబెట్టుకోవడమే కాకుండా ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి రాకూడదు.
అవును.
అంతకుముందు నేను ఉపేక్ష చేయడం వల్ల ఇది వచ్చింది. ఆయన అక్కడే కదా కేసు పెట్టారు, పెద్దిరెడ్డిగా ఆయనకు జరిగింది.
అవును.
ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద ఫోకస్ పెట్టడంలో కూడా ఈ అంశం ఉంది. రేపు లోకేష్ బాబు నాయకత్వంలోకి రావాలి అంటే కూడా చిత్తూరు జిల్లా, కుప్పం అవే కదా వాళ్ళకు కేంద్రాలు అవుతాయి.
అవును.
కాబట్టి ఇది కా నియోజకవర్గాల స్పెషల్ ఒకటి ఉంది భారతదేశంలో. అది ఇందిరాగాంధీ రాయ్బరేలీ, తర్వాత సోనియా గాంధీ అయినా, అమేథీ అయినా, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ చిత్తూరు జిల్లాలో వాళ్ళు వాళ్ళ నాన్నకాలం నుంచి ఉన్న నియోజక ప్రతి చోట కూడా విజయభాస్కర్ రెడ్డి ఇంకొక డోనో ఇంకోటి అయినా ముఖ్యమంత్రులు వాళ్ళకంటూ నియోజకవర్గాలు ముఖ్యమంత్రులు విఐపి కాన్స్టిట్యున్సీస్ అంటారు వాటి.
అవును.
ఈ వివిఐపి కాన్స్టిట్యున్సీని కాపాడు పులివెందుల, కడప, అక్కడ రా రాజశేఖర రెడ్డి చేస్తే ఇక్కడ వివేకానంద రెడ్డి, ఇక్కడ చేస్తే అక్కడ, ఇలా చేస్తూ దాన్ని కాపాడుకుంటారు.
పులివెందుల ఒకటి.
అది చాలా కీలకం. ఇక్కడ అదే జరుగుతుంది.
సార్, ఏపీలో రాజకీయంలో ఉంటే తెలంగాణలో జరుగుతున్న రాజకీయం రేవంత్ వర్సెస్ కేటీఆర్, అసలు మాటలతోటి వేసవినే మండించే.